Vijayawada ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. దుర్గమ్మ దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఇవాళ మూలా నక్షత్రం కావడంతో గుడికి భారీ సంఖ్యలో క్యూ కడుతున్నారు. ఇక ఇంద్రకీలాద్రికి అశేష భక్తజనం తరలి వస్తుండటంతో ఎలాంటి అవాంతరాలు జరగకుండా భక్తులను పోలీసులు అదుపు చేస్తున్నారు. క్యూ లైన్లలో భక్తులు బారులు తీరగా రాత్రి 2 గంటల నుంచి దర్శనాలు మొదలయ్యాయి. ఇవాళ సుమారు 4 లక్షల మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక మధ్యాహ్నం 3 గంటలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం జగన్మోహన్ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు.
దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఆరో రోజుకు చేరుకున్నాయి. ఆరో రోజు అమ్మవారు సరస్వతీదేవి అలంకారంతోనే భక్తులకు దర్శనమిస్తున్నారు. అందులోని సరస్వతీదేవి అలంకారం, దాంతోపాటు శుక్రవారం కావటంతో, మరోపక్క అమ్మవారి జన్మ నక్షత్రం మూల నక్షత్రం కావడంతో తెల్లవారు నుంచే ప్రజలు పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారి దర్శనానికి పోటెత్తుతున్నారు. ఈ రోజు ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోవాలి అనేది మాత్రం భక్తులు కోరుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో అర్ధరాత్రి నుంచి కూడా క్యూ లైన్ లో ఉన్న భక్తులు అమ్మవారి దర్శనానికి అనుమతించిన వెంటనే పెద్ద ఎత్తున అమ్మవారి దర్శనానికి తరలి వస్తున్న పరిస్థితి కనపడుతుంది. దీంతో ఒక్కసారిగా ఇంద్రకీలాద్రిపై పూర్తి స్థాయిలోని భక్తుల రద్దీ కనపడుతుంది. మరోపక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రభుత్వం తరపున మధ్యాహ్నం 3 గంటలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున దుర్గమ్మకు పట్టు వస్త్రాలు సమర్పించడంతో మధ్యాహ్నం సమయంలోనే ఇంద్రకీలాద్రిపై ఆంక్షలు ఉన్న నేపథ్యంలోని ఉదయం నుంచే భక్తులు అమ్మవారి దర్శనానికి పోటెత్తున్నారు. ప్రస్తుతం మనం భక్తుల తాకిడి చూసుకోవచ్చు. పెద్ద ఎత్తున భక్తుల అమ్మవారి దర్శనానికి క్యూ లైన్ లో వేచి ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు ఒక్కరోజే మొత్తం శరన్నవరాత్రిలోనే ఉన్న అన్ని రోజులతో పోలిస్తే ఈ రోజు ఒక్కరోజే అమ్మవారి దర్శనానికి దాదాపు 5-6 లక్షల మంది భక్తులు దర్శించుకునే అంచనాతోనే ఆది అధికారులు ఉన్నారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయి ఏర్పాటు చేశారు. అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా అమ్మవారి దర్శనానికి భక్తులను ఆలయ అధికారులు అనుమతిస్తున్నారు. ఈ నేపథ్యంలో వచ్చే భక్తులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు, దాంతోపాటు ఈరోజు విఐపీల తాకిడి భారీగా అమ్మవారి దర్శనానికి ఉన్న నేపథ్యంలోనే పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనపడుతుంది. మరోపక్క మధ్యాహ్నం 3 గంటల సమయంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి పట్టు వస్త్రాలను రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి సమర్పించనున్నారు. అయితే ఓవరాల్ గా మూలా నక్షత్రం ప్రత్యేకత, దాంతోపాటు మూలా నక్షత్రం రోజున రాష్ట్ర ప్రభుత్వం 3 గంటల సమయానికి ఎందుకు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తుంది, ఇందుకు సంబంధించిన అలంకరణ అమ్మవారి సరస్వతీదేవి అలంకరణలో ఏ విధంగా ఉంటాయో మనతో మాట్లాడటానికి ఆలయ అధికారులు ఉన్నారు. మూలా నక్షత్రం ప్రత్యేకతలు, ఇందుకు సంబంధించి ఆనవాయితీగా వస్తున్న రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన పట్టు వస్త్రాల సమయం అది ఏ విధంగా ఉండబోతుంది?
శ్రీమాత్రే నమః. ఈ శోభకృన్నామ సంవత్సరంలో జరిగే వార్షిక దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో రేపు మూలా నక్షత్రం.
ఈ మూలా నక్షత్రం రోజున అమ్మవారు మనకు సరస్వతీదేవిగా ఇక్కడ స్వరూపం, ఆవిడ ఆ రోజే జన్మ నక్షత్రం అయినందువలన సరస్వతీ స్వరూపంగా ఇక్కడ మనం కొలవటం అనేది అనూచానంగా వస్తోంది. ఈ రోజునే ప్రభుత్వం తరఫు నుంచి గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యుల ద్వారా అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ ఉంటుంది. ఈ మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల మధ్యలో జరుగుతుంది ఈ కార్యక్రమం. ఆ సమయమే మనము దానికి నిబంధన పెట్టిన కారణం ఏంటంటే హోరాదులు, వర్జ్య దుర్ముహూర్తాలు లేకుండా ఉండడం వగైరా ఇంకా కొన్ని విశేషాలు, సిద్ధాంతపరమైనటువంటి కొన్ని విశేషాలన్నీ కూడా చూసి పెట్టవలసి వస్తుంది ముహూర్తం అనేది. అది దేవస్థానం వైదిక కమిటీ వారు అందరూ దాని గురించి ఆలోచించి ఆ సమయాన్ని నిర్దేశించడం జరిగింది, నిర్ణయించడం జరిగింది. ఆ ప్రకారంగానే రేపు పట్టు వస్త్ర సమర్పణ అది జరుగుతుంది.
అంటే మూలా నక్షత్రము ప్రత్యేకత ఎందుకు ఉంటుంది? అమ్మవారి జన్మ నక్షత్రం రోజే ఎందుకు భక్తులు దర్శనం ఇచ్చుకోవాలని కోరుకుంటున్నారు అమ్మవారిని?
అమ్మవారి సర్వ విద్యలకి, సర్వరకాలైనటువంటి విద్యకి అధిష్టాన దేవతగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులకి కానీ అందరికీ కూడాను అన్ని రకాలైనటువంటి విద్యా నైపుణ్యం పెరగటం కోసమని ఈ యొక్క అమ్మవారిని ఆ రకంగా కొలిచినట్లయితే మనందరికీ కూడాను సర్వరకాల విద్యల్లోనూ నిష్ణాతులం అవుతాము. ఆ భావం చేత ఆ రోజున కొలవటం, అమ్మవారి ప్రత్యేకంగా జన్మ నక్షత్రం అయినందువలన కూడాను ఈ ప్రాధాన్యతలన్నీ కూడాను ఎక్కువగా ఉన్నాయి.
ఇదే పరిస్థితి ఓవరాల్ గా మూలా నక్షత్రం, అది కూడా సరస్వతీదేవి అలంకరణతో, మరోపక్క శుక్రవారం కాబట్టంతోని అమ్మవారి దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తుతున్నారు. పూర్తి స్థాయిలోని ఇంద్రకీలాద్రిపై కోలాహలమైన వాతావరణం, మరోపక్క భక్తుల రద్దీతోని ఒక పండుగ వాతావరణం కనపడుతుంది. మధ్యాహ్నం 3 గంటల సమయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. కెమెరా పర్సన్ రంగాతో కాళీశ్యామ్, raj news, Vijayawada నుంచి.